నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support. Pushpa 2 Telugu రెండు రాష్ట్రాలనే కాదు, భారతదేశ దేశవ్యాప్తంగా రికార్డులు రికార్డులు సృష్టిస్తుంది. ఇంతవరకు సినీ చరిత్రలో ఉన్నటువంటి రికార్డులన్నీ ఒక్కొక్కటిగా బద్దలైపోతూ వచ్చేస్తున్నాయి. ఇంత తెలుగు ప్రజలంతా, భారతదేశంలో సినిమా అభిమానులంతా పండగ చేసుకుంటున్న ఈ సమయంలో ఒకే ఒక్క కుటుంబం, మెగా ఫ్యామిలీ బాధతో ఉందట. సంతోషాన్ని, ఆనందాన్ని పంచుకోలేకపోతుంది. ఎందుకంటే alluarjun, ఐకాన్ స్టార్ alluarjun ఇంత అద్భుతమైనటువంటి రికార్డులు సృష్టిస్తుంటే మెగా ఫ్యామిలీ బాధతో ఉంది. ఇది ట్రోల్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. నిజంగా ఆ రెండు కుటుంబాల మధ్య గ్యాప్ పెరిగిపోయింది. ఈ సినిమాకి అదే మెగాస్టార్ చిరంజీవి గారు ఒక పెద్ద తరహాలో ఒక ట్విట్టర్లో తన అకౌంట్లో ఒక పోస్ట్ చేసినట్లయితే ఈ వివాదానికి కారణమై ఉండేది కాదు. అయితే తెలుగు సినిమా కాబట్టి, మనం తెలుగు వాళ్ళం కాబట్టి ఈ pushpa2 అఖండ విజయాన్ని, అద్భుత విజయాన్ని మనం ఆనందిస్తున్నాం. ఒక తెలుగు సినిమా చరిత్ర, తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళినటువంటి pushpa2 అభినందించాల్సిందే. director sukumar గారిని, హీరో alluarjun గారిని అభినందించాలి, ఖచ్చితంగా అభినందనలు తెలియజేయాలి. కానీ ఇదే సమయంలో pavankalyan అభిమానులు కానీ పిఠాపురంలో ఎంత రచ్చ రచ్చ చేశారు, ఎంత గొడవ చేశారు. ఆంధ్రప్రదేశ్లో అసలు ఈ సినిమా రిలీజ్ అవుతుందా, అనేక సమస్యలు గొడవలు అవుతాయని అందరూ భావించారు, అనేక సృష్టించారు, నెగిటివ్ ప్రచారం కూడా చేశారు. కానీ ఇప్పుడు ఏమైపోయింది? ఆ జనసేన సైనికులంతా, జన సైనికులు, జనసేన pavankalyan అభిమానులంతా బాధపడుతున్నారా, సంతోషిస్తున్నారా? సంతోషించండి, బాధపడకండి. మీ స్టార్, మీ అభిమాని హీరో pavankalyan మాత్రమే మంచి సినిమాలు తీయాలి, ఆయన సినిమాలు మాత్రమే రికార్డు చేయాలంటే అది సాధ్యం కాదు. అందులో ఒక నటన ఉండాలి. అద్భుతమైన నటుడు కాబట్టి alluarjunకి అది సాధ్యమైంది. prabhas గొప్ప నటుడు, మంచి పర్సనాలిటీ ఉంది కాబట్టి ఆయనకు సాధ్యమైంది. కొంతమందికే కొన్ని సాధ్యమైతే అందరికీ సాధ్యం కాదు. ఈ అద్భుత విజయాన్ని మెగా ఫ్యామిలీ ఎంజాయ్ చేయాలి. యాక్చువల్గా ఆ అవకాశాన్ని కోల్పోయారు మెగా ఫ్యామిలీ. మెగా ఫ్యామిలీ అసూయ చెందుతున్నారని ప్రజలు అనుకుంటున్నారు. alluarjun మెగా ఫ్యామిలీని దాటిపోయి ప్రపంచవ్యాప్తంగా రికార్డులు సృష్టిస్తుంటే ఈ ఆనంద సమయాన్ని ఆనందించకుండా బాధపడుతుంది మెగా ఫ్యామిలీ అని అందరూ ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పుడు ఆ అవకాశాన్ని మెగా ఫ్యామిలీ ఇచ్చింది, అవకాశాన్ని ఇచ్చిందే మెగా ఫ్యామిలీ. అదే కనుక pushpa2 రిలీజ్కి ముందు ఒక సపోర్ట్ చేసినట్లయితే ఎంత అద్భుతంగా ఉండేది, ఎంత ఆనందంగా ఉండేది.
ఇంకెవరికీ సాధ్యం కాదు, అందరికీ సాధ్యం కాదు ఇది. ఇంత రికార్డులు సృష్టించాలంటే అది సాధ్యం కాదు. మళ్ళీ రికార్డులు సృష్టించాలంటే prabhas మధ్య, alluarjun మధ్యనే తెలుగు హీరోల మధ్యన పోటీ రసవత్తరంగా ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే బాలీవుడ్ నటులు హిందీ హీరోలుతో తెలుగు నటులు పోటీ పడాలి. ఇప్పుడు ఏమైపోయింది, అసలు బాలీవుడ్ అనేది పక్కకి వెళ్ళిపోయింది, టాలీవుడ్ అనేది ప్రధాన స్క్రీన్లోకి వచ్చేసింది. అందులోనూ తెలుగు హీరోలు prabhas, alluarjun. Prabhas కనుక చూసుకున్నట్లయితే పర్సనాలిటీలో ఆయనకి ఆయనే సాటి, ఇంకెవరు ఆయనతో పోటీ పడలేరు. కానీ అల్లు అర్జున్కి పర్సనాలిటీ అడ్వాంటేజ్ ఏం లేదు. ఆయన నటన, ఆయన యాక్షను, ఆయన డ్యాన్సు తనను ఆ స్థాయిలోకి నిలపడానికి కారణమైంది. మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి సినీ అభిమానులంతా alluarjun యొక్క నటనను అభినందించకుండా ఉండలేకపోతున్నారు. ఆ భాష ఈ భాష అని లేదు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ అన్ని రాష్ట్రాల్లోనూ రికార్డులు రికార్డులు మోత మోగిపోతుంది. అమెరికాలో కూడా రికార్డే సృష్టించింది pushpa2. ఇప్పుడు ఏమైపోయారు pavankalyan అభిమానులంతా? పుష్ప అద్భుత విజయాన్ని సాధించింది, ఫెయిల్ అయిపోయింది, తుస్సుమన్న పుష్ప అంటూ హెడ్డింగ్లు పెట్టారు, ప్రచారం చేశారు. కానీ తీరా చూస్తే ఎవరు ఊహించిన స్థాయిలో రికార్డులు సృష్టించింది. మెగాస్టార్ గారిని గౌరవప్రదంగా కలిశారు. ఈ సినిమా యూనిట్ సభ్యులంతా వెళ్ళి ఈ ఇంత అద్భుత విజయాన్ని సాధించిన సందర్భంగా ఎవరెవరు వెళ్ళారు? పుష్ప the rule తొలి రోజునే భారీ టాక్ తెచ్చుకున్నందుకు చిత్ర బృందం ఫుల్ జోష్గా ఉంది. గురువారం సాయంత్రం నిర్మాతలు వై రవిశంకర్, నవీన్ హెర్నేని, దర్శకుడు సుకుమార్, CEO చెర్రీలు మెగాస్టార్ చిరంజీవిని కలిసి తమ ఆనందం పంచుకున్నారు. మెగాస్టార్ చిరంజీవితో ఇలా చేసినందుకు మెగాస్టార్ గారు ఆనందాన్ని పంచుకోవడం కాకుండా ఇక్కడ మంచి స్టేట్మెంట్ ఇచ్చుంటే బాగుండేది. ఈ సినిమా యూనిట్ సభ్యులు వెళ్ళినప్పుడు ఇంత అద్భుత విజయాన్ని సాధించింది అని, ఎలా సాధించింది అని చిరంజీవి గారితో ముచ్చటిచ్చుంటారు, కొంతసేపు డిస్కస్ చేసి ఉంటారు. అప్పుడు చిరంజీవి గారు ఏం చేయాలి? మంచి స్టేట్మెంట్ ఇచ్చి ఉండాలి. Pushpa2కి మంచి స్టేట్మెంట్ ఇచ్చుంటే ఈ సమస్యలకు, ఈ కాంట్రవర్షియల్కి అన్నీ ఫుల్ స్టాప్ పడేది. అల్లు కుటుంబం వర్సెస్ మెగా కుటుంబం అనే మధ్య వార్ అనే దానికి ఫుల్ స్టాప్ పడి ఉండేది. అభిమానుల్లో ఈ వ్యత్యాసము, గ్యాప్ పెరిగేది కాదు. అటువంటి అవకాశాన్ని మెగాస్టార్ చిరంజీవి గారు చేయలేదు నిన్న. చెప్పుండాల్సింది, చక్కటి మంచి స్టేట్మెంట్ ఇచ్చుంటే బాగుండేది. అందరూ అనుకుంటున్నారు, సినిమా అభిమానులంతా మెగాస్టార్ చిరంజీవి గారి మీద ఒక అభిమానం ఉంది, ఆయనంటే ఒక గౌరవం ఉంది, సినిమా ఇండస్ట్రీకి ఒక పెద్దగా ఆయన ఉంటారని అందరూ ఆశిస్తున్నారు. ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆయనే ముందుండి ఆ సమస్యలకు, కష్టాలను పరిష్కారం చూపిస్తారని. అటువంటి పాత్రను చిరంజీవి గారు పోషించాలి. ఇప్పటికైనా pushpa2ను అభినందిస్తూ ఒక ట్వీట్ చేయండి. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు ప్రజల్లో ఉన్నటువంటి ఈ అనుమానాలకి మీరు ఫుల్ స్టాప్ పెట్టిన వారు అవుతారు. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr9tvtelugu.